Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఒక ఈవినింగ్ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే సన్న కారపూస అండి. దీన్ని సేవ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది, పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని మీకోసం సింపుల్గా చూపిస్తాను. ముందుగా అయితే మనం ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఇలా జల్లెడ పెట్టుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా శనగపిండి వేసుకొని జల్లించుకోవాలి. నేనైతే ఇక్కడ మొత్తంగా అర కేజీ శనగపిండి తీసుకున్నానండి కారపూసకి. ఇలా మొత్తం శనగపిండిని ముందుగానే జల్లించుకోవాలి. ఏ రెసిపీ చేసినా ఇలా జల్లించుకుంటే దాంట్లో ఏమైనా నలకలు అవన్నీ ఉన్నా కూడా బయటకు వచ్చేస్తాయి. ముఖ్యంగా ఈ సన్న కారపూస చేసేటప్పుడు ఖచ్చితంగా ఇలా కా జల్లించుకోవాలండి. ఏంటంటే ఈ కారపూస చేసే ఆ ప్లేట్ హోల్స్ అనేవి చాలా సన్నగా ఉంటాయి కాబట్టి సరిగ్గా దిగదండి పిండి అనేది. సో అందువల్ల ఇప్పుడైతే ఈ పిండిలోకి తగినంత కారం, ఉప్పు, అలాగే వాము వేసుకోవాలి. కారం ఒక టేబుల్ స్పూన్ దాకా వేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు, వాము కూడా ఒక టేబుల్ స్పూన్ దాకా వేస్తున్నానండి. అచ్చం శనగపిండి కాబట్టి కొంచెం వాము ఎక్కువగా ఉంటే బాగుంటుందండి, మనకి జీర్ణశక్తికి పనికొస్తుంది అనమాట. ఇలా వాము అన్నీ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి నార్మల్ వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలన్నమాట పిండి ముద్దని. ఇప్పుడు మనము జంతికల గొట్టానికి ఇలాగా సన్నకారపూస ప్లేట్ అనేది అమర్చుకొని ఇందులోకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఈ పిండి ముద్దను కూడా కొద్ది కొద్దిగా తీసుకుంటూ దీంట్లోకి మొత్తం పెట్టుకోవాలి. అంటే ఫిల్ చేసుకొని పై భాగాన్ని కూడా వేయించుకొని ఇంకా ఆయిల్ ఒత్తేసుకోవడమే అండి. చాలా ఈజీ అనమాట. ఇప్పుడైతే వేడి వేడి నూనెలో ఈ జంతికల గొట్టం సహాయంతో మనము కారపూస వేసేసుకోవాలి. ఒకే ఒక పెద్ద చుట్టలాగా వేసేసుకున్నామంటే బాగుంటుందన్నమాట కాల్చడానికి కూడా. సో ఇలా వేసిన తర్వాత ఫ్లేమ్ని కొంచెం తగ్గించుకోవాలన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకున్నారంటే లోపల వరకు కూడా బాగా క్రంచీగా వేగుతుంది. ఎప్పుడైతే నొరగ తగ్గిపోతుందో ఆయిల్ మీద అప్పుడు కారపూస వేగిపోయినట్లే అండి. ఇక మనము దీనిని పక్కకు తీసేసుకుందాము. ఇలాగే మొత్తం పిండిని కూడా కారపూసలాగా ప్రిపేర్ చేసుకోండి. చుట్టలు చుట్టలు వచ్చేస్తాయి అన్నమాట. చివర్లో ఒక నాలుగైదు రెమ్మల కరివేపాకు కూడా వేయించి పక్కకు తీసేసుకోండి. కారపూసలోకి బాగుంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చుట్టలన్నింటినీ కూడా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఒక ఇరవై నుంచి నలభై రోజుల వరకు నిల్వ ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయండి క్రంచీ క్రంచీగా. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.